హలో అందరికీ, మహావిష్ణువు యొక్క నాలుగో అవతారమైన నరసింహ అవతారం గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నరసింహ అవతారం గురించి చాలామందికి తెలిసిందే. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఎంతో శక్తివంతుడైన రాజు. అతను బ్రహ్మదేవుని బ్రహ్మదేవుని కఠినమైన తపస్సు చేసి వరం పొందాడు. మానవుడి చేత కాదు, జంతువు చేత కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ఆయుధాలతో కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, అలా ఏ రూపంలోనూ చనిపోవడం సాధ్యం కాదు అనే వరం పొందాడనమాట. హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు అనే కుమారుడు ఉండేవాడు. ప్రహ్లాదుడు చిన్ననాటి నుంచి విష్ణు భక్తుగా మా భక్తుడిగా మారాడు. తండ్రి హిరణ్యకశిపుడు తన కుమారుని విష్ణు భక్తిగా చూసి కోపంగా, అసహనంగా ఉండేవాడు. తన కుమారుని అనే అనేక సార్లు చంపేందుకు ప్రయత్నించాడు. విషం ఇచ్చాడు, కొండపై నుంచి విసిరాడు, ముసలితో వేయించాడు. కానీ ఏమీ చేయలేకపోయాడు. విష్ణువు అక్షతంగా కాపాడుతూ వచ్చాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడిగాడు, నీకు ఇష్టమైన నారాయణుడు ఎక్కడున్నాడు అంటే అతడు ఎక్కడైనా ఉన్నాడు, ఈ స్తంభంలో ఉన్నాడు అంటే ఉన్నాడు అని చెప్పారు. ఆ తర్వాత ఆ సమయంలో ఆ స్తంభం నుంచి భయంకరమైన నరసింహ అవతారం అవతరించింది. రాత్రి సమయం త్రిముఖ ద్వారం వద్ద ఇంట్లో కాదు, బయట కాదు, అతని ఒడిలో కూర్చోబెట్టి తన గోళ్లతో చింపేశాడు. అతను కానీ ఆయుధం కాదు, భూమిపై కాదు, గగనంలో కాదు, అలా బ్రహ్మవరాన్ని అధిగమించి ధర్మాన్ని నిలబెట్టిన నరసింహ అవతారం. ఇది అందరికీ అర్థమైందని అనుకుని, ఇది అందరికీ చాలా తెలుసు, బట్ చిన్న వీడియో చేశాను. నా వీడియో నచ్చినట్టుగా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.